భారతరత్న doctor BR Ambedkar 14 April 1891లో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మహోమ్ గ్రామంలో రామ్జీ మలోజీ సక్పాల్ భీమాబాయి దంపతులకు 14వ సంతానంగా జన్మించారు. రామ్జీ బ్రిటిష్ సైన్యంలో సుబేదారునిగా పనిచేశారు. అంబేద్కర్ మహార్ కులంలో జన్మించారు. అప్పట్లో ఈ కులాన్ని అంటరాని కులంగా చూసేవారు. రామ్జీ తన కుటుంబాన్ని మహారాష్ట్రలోని సతారాకు మార్చడంతో అంబేద్కర్ అక్కడి ప్రభుత్వ పాఠశాలలో చేరారు. అక్కడ ఆయన అంటరానితనాన్ని సవిచూశారు. తరగతి గదిలో ఓ మూల కూర్చోబెట్టేవారు. ఉపాధ్యాయులు అంబేద్కర్ పుస్తకాలు ముట్టుకునేవారు కాదు. దాహం వేస్తే వేరే పెద్ద కులం విద్యార్థి నీళ్లు పోస్తే చేతులతో తాగేవారు. ఇటువంటి వర్ణ వివక్షలు, అవమానాల మధ్య అంబేద్కర్ చదువు సాగింది. 1897లో బొంబాయిలోని ఎలిఫిన్ స్టోన్ హైస్కూల్లో జాయిన్ అయ్యారు. 1906లో 9 సంవత్సరాల రమాబాయితో వివాహం జరిగింది. 1907లో మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యి ఎలిఫిన్ స్టోన్ కాలేజీలో చేరారు. 1912లో బొంబాయి యూనివర్సిటీలో బిఏలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యారు. 1913లో బరోడా మహారాజు సహాయంతో యుఎస్ఏ వెళ్లి కొలంబియా విశ్వవిద్యాలయంలో ఎంఏలో చేరారు. వీరు యూనివర్సిటీలో చేసిన పరిశోధనకు గాను డాక్టరేట్ లభించింది. 1916లో అమెరికా నుంచి ఇంగ్లాండ్ వెళ్లి లండన్లో గ్రేస్ ఇన్లో ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్లో చేరి సమాంతరంగా న్యాయశాస్త్రాన్ని అధ్యయనం చేయసాగారు. అయితే బరోడా మహారాజు ఇచ్చే స్కాలర్షిప్ సమయం అయిపోవడంతో మధ్యలోనే భారత్ తిరిగి వచ్చేశారు. బరోడా మహారాజు సంస్థానంలో డిఫెన్స్ సెక్రటరీగా ఉద్యోగంలో చేరారు. అక్కడ కూడా ఆయన్ని అంటరానితనం వెక్కిరించింది. 1918లో బొంబాయి సిడెనై కాలేజీలో ప్రొఫెసర్గా జాయిన్ అయ్యారు.
మిత్రుల ప్రోత్సాహంతో 1920లో లండన్ వెళ్లి ఉన్నత చదువులు పూర్తి చేసి బారిస్టర్గా భారతదేశానికి వచ్చారు. 1924లో బాంబే హైకోర్టులో లాయర్గా ప్రాక్టీస్ ప్రారంభించారు. అంటరానితనానికి వ్యతిరేకంగా అణగారిన జాతుల హక్కుల కోసం పోరాటం ప్రారంభించారు. దీనికోసం బహిష్కృత హితకారిణి సభను స్థాపించారు. బహిష్కృత భారత అనే మరాఠీ పత్రికను నెలకొల్పారు. 1927లో సమాజ సమతా సంఘను ప్రారంభించి అంటరాని వాళ్ళు కూడా ఇతర ఉన్నత కులాల వాళ్ళలాగే సమానం అని ప్రచారం చేశారు. కులాంతర వివాహాలు, కులాంతర భోజనాలు వంటి కార్యక్రమాలను చేపట్టారు. నిమ్న కులాల వారికి ఊరిలోని మంచినీటి మీద హక్కు కోసం, దేవాలయాల ప్రవేశం కోసం ఉద్యమాలు చేశారు. 1932లో సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి లండన్ వెళ్లి అణగారిన వర్గాల తరపున తన వాదనలు గట్టిగా వినిపించారు. 1935లో గవర్నమెంట్ లా కాలేజ్ ప్రిన్సిపల్గా చేరారు. అదే సమయంలో బొంబాయిలో ఇల్లు నిర్మించుకుని 50,000 పుస్తకాలతో సొంత గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. 1935లో భార్య రమాబాయి అనారోగ్యంతో కన్నుమూశారు. ఆమె మరణంతో అంబేద్కర్ బాగా కృంగిపోయారు. 1948లో పరిచయం అయిన డాక్టర్ శారదా కబీర్ను వివాహం చేసుకున్నారు. ఈమె సవితిగా ప్రసిద్ధురాలు. 1936లో ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించి నిమ్న జాతుల రిజర్వేషన్ కోసం పోరాడారు. 1937లో బొంబాయి ఎన్నికల్లో మంచి ఫలితాల్ని ఈ పార్టీ సాధించింది. 1947 ఆగస్టు 15న భారతదేశం స్వతంత్రం పొందిన తరువాత ప్రధాని నెహ్రూజీ ఆహ్వానం మేరకు స్వతంత్ర భారత ప్రథమ న్యాయ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. భారతదేశానికి తనకంటూ సొంత రాజ్యాంగం తయారు చేయడానికి ఏర్పాటైన భారత రాజ్యాంగ కమిటీకి అధ్యక్షుడిగా చేరి బడుగు బలహీన వర్గాలకు, స్త్రీలకు అనేక హక్కుల్ని కల్పించి అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారు. 1951లో అనారోగ్య కారణాలతో ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేశారు. 1952 ఎన్నికల్లో అంబేద్కర్ ఓడిపోవడంతో ఆయన్ను రాజ్యసభ సభ్యునిగా నియమించారు.
బౌద్ధ మతం అంబేద్కర్ని ఆకర్షించింది. దాంతో బౌద్ధ మతాన్ని అధ్యయనం చేశారు. సిలోన్లో జరిగిన ప్రపంచ బౌద్ధ సమావేశాలకు వెళ్లి అక్కడ బౌద్ధ మతం గురించి విస్తృతంగా పరిశీలించారు. 1955లో భారతీయ బుద్ధ మహాసభను స్థాపించారు. 14 అక్టోబర్ 1956లో నాగపూర్లో 5 లక్షల మందితో బౌద్ధ మతాన్ని స్వీకరించారు. తరువాత నేపాల్లోని కాఠ్మండులో జరిగిన 4వ ప్రపంచ బుద్ధ మహాసభల్లో పాల్గొన్నారు. అంబేద్కర్ ఎన్నో పుస్తకాలను రచించారు. అర్ధ న్యాయశాస్త్ర నిపుణిగా వాటి మీద, రాజకీయవేత్తగా అంటరానితనాన్ని సవిచూసిన వ్యక్తిగా ఆ సమస్యల మీద ఆయన పుస్తకాలు రచించారు. 1956 డిసెంబర్ 6న ఢిల్లీలో తన తుది శ్వాసను విడిచారు. 1990లో మరణానంతరం భారత అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును భారత ప్రభుత్వం ప్రకటించి ఆయన్ని గౌరవించింది. Yaga films. Subscribe, like, share, comment.